వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసిన డాక్టర్ జీవి ప్రవీణ్ కుమార్ రెడ్డి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజలకు అత్యంత అవసరమైన అభివృద్ధి పనులను మన కూటమి ప్రభుత్వంలో త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టాలని వారికి విజ్ఞప్తి చేశారు. ఒకటి, ప్రొద్దుటూరు ప్రజలకు అత్యంత అవసరమైన కూరగాయల మార్కెట్ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు. రెండు, తాగునీటి సరఫరా కోసం యాభై రెండు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన తాగునీటి సరఫరా పైపులన్నీ కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్న పరిస్థితులలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కొత్త పైపులైన్ల నిర్మాణ పనులు చేపట్టడం ద్వారా ప్రజలందరికీ మంచినీటిని అందించే అవకాశం ఉందని విన్నవించారు. మూడు, డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేక చిన్నపాటి వర్షం పడిన మురికి నీరంతా రోడ్లపైకి వచ్చి ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్న నేపథ్యంలో వీటికోసం మరో దాదాపు నూట అరవై మూడు కోట్ల రూపాయల వ్యయంతో ఎనిమిది ఎనభై ఏడు కిలోమీటర్ల పొడవైపు సిమెంట్ కాంక్రీట్ డ్రైన్లు, ఇరవై నాలుగు ఎమ్మెల్డీ సామర్థ్యంతో మురుగునీటి పారిశుద్ధ్య కేంద్రం కూడా ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకతను తెలిపారు. నాలుగు, ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలోని ఐదు ప్రధాన కాలువల నుంచి ప్రవహిస్తున్న మురికి నీరు ప్రొద్దుటూరు మండల పరిధిలోని గ్రామాలలో పంట పొలాలను తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి. ఈ పరిస్థితిని సీవరేజీ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేయడం ద్వారా పరిష్కరించవచ్చు. ఐదు, ప్రొద్దుటూరు నుంచి రాయలసీమ థర్మల్ విద్యుత్ కేంద్రం ఆర్టీపీపీ కానీ స్టీల్ ప్లాంట్ కానీ కొత్తగా నిర్మించిన హౌసింగ్ కాలనీ వీటినన్నింటినీ కూడా వేగంగా చేరుకోవడం కోసం పెన్నానదిపై హైలెవల్ వంతెన నిర్మాణం కోసం యాభై మూడు కోట్లతో జరుగుతున్న పనులు త్వరితగతిన పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ వివరాలు మీ ఈ Malupu టీవీలో వీక్షిస్తున్నారు.